ఏటా ఏపీలో ఏనుగులు చేసే విధ్వంసం అంతా ఇంతా కాదు. ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో గుంపుల కొద్దీ గజరాజులు జనావాసాల్లోకి ప్రవేశించి అందితే పంటలు, అందకపోతే మనుషులు అన్నట్లుగా దాడులు చేస్తున్నాయి. అడవుల్లో ఉండే ఆ ఏనుగులు జనావాసాల్లోకి రాకుండా కట్టడి చేసేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్న ఫలితం శూన్యం. ఇప్పటి ప్రభుత్వం చేపట్టబోతున్న ఆపరేషన్ కుంకీ అయినా మరి సక్సెస్ అవుతుందా? అసలు ఆపరేషన్ ఎప్పటి నుంచి మొదలు కాబోతోంది?
ఏపీలో ఏటికేడు పెరుగుతోన్న గజరాజుల విధ్వంసం, జనావాసాలనే ఆవాసాలుగా మార్చుకుంటున్న వైనం, పంటలు మనుషులే టార్గెట్గా దాడులు. ఆపరేషన్ కుంకీతో అయినా గజరాజుల బెడద తీరేనా? ఏపీలో ఉమ్మడి చిత్తూరు, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలోని అటవీ సమీప గ్రామాల్లో రైతులు ప్రజలకు కంటి మీద కునుకుండదు. పొలంలో విత్తు నాటిన దగ్గర నుంచి పంట కోసే వరకు నిత్యం భయం భయమే. అడవిలోంచి ఏనుగుల గుంపు ఎప్పుడు పొలం మీద పడుతుందో, ఏ క్షణం ఎటువైపు నుంచి దాడి చేసి ఎలాంటి నష్టాన్ని కలిగిస్తాయో అనే ఆందోళన నిత్యం వాళ్ళకి. గుంపులు గుంపులుగా గ్రామాల్లోకి వచ్చేసే గజరాజుల వల్ల ఏటా ఊహించని నష్టాలు కలుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఏనుగుల పాదాల కింద పడి ఎంతోమంది ప్రాణాలు నలిగిపోయాయి. ఇప్పుడు కూడా పార్వతీపురం మన్యం జిల్లాలో ఏనుగుల గుంపు హల్చల్ చేస్తోంది. కురుపాం మండలంలో ఉన్న నాగూరు రైస్ మిల్లులోకి ఏనుగుల గుంపు చొరబడింది. మిల్లు తలుపుల్ని విరగొట్టి ధాన్యాన్ని ధ్వంసం చేశాయి. ఆ తర్వాత పొలాల మీద పడి పంటల్ని నాశనం చేస్తున్నాయి. ఏనుగుల ముప్పు నుంచి ప్రజల్ని రక్షించడం, వాటిని తిరిగి అడవుల్లోకి పంపించడం అటవీశాఖ అధికారులకు పెద్ద టాస్క్గా మారిపోతోంది. అయితే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆశించిన మేర అవి ఫలితాన్ని ఇవ్వడం లేదు. ఎలా అయినా సరే వీటి బెడద తప్పించాలనే ఉద్దేశంతో ప్రస్తుత చంద్రబాబు ప్రభుత్వం సరికొత్త నిర్ణయం తీసుకుంది. అదే ఆపరేషన్ కుంకి. ముళ్ళును ముళ్ళుతోనే అన్నట్టుగా ఏనుగుల్ని ఏనుగులతోనే తరిమి కొట్టడం ఈ ఆపరేషన్ కుంకి. ఈ కుంకి ఏనుగులు అనేవి శిక్షణ పొందిన ఏనుగులు. అడవి ఏనుగుల్ని ట్రాప్ చేయడానికి వీటిని ఉపయోగిస్తారు. ఈ క్రమంలోనే గ్రామాల్లోకి వచ్చే ఏనుగుల్ని కుంకి ఏనుగుల ద్వారా తరిమే ప్రయత్నం చేస్తారు అటవీ శాఖ అధికారులు. ఆగ్రహంతో ఉన్న ఏనుగులు జనావాసాల్లో బీభత్సం సృష్టిస్తుంటాయి. వీటిని తరిమేందుకు ఉపయోగించే ఈ కుంకి ఏనుగులు కర్ణాటకలో ఎక్కువగా ఉండడంతో దీనికోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా రంగంలోకి దిగారు. ఇటీవలే Karnataka CM Siddaramaiah, deputy CM DK శివకుమార్తో భేటీ అయి 7 కీలక అంశాలపై చర్చించారు. ప్రధానంగా చిత్తూరు, పార్వతీపురం జిల్లాలోని ఏనుగుల బెడదను కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే దృష్టికి తీసుకెళ్లారు. ఏనుగులు గ్రామాల్లోకి వచ్చి పంటల్ని నాశనం చేయడంతో పాటు ప్రజల ప్రాణాల్ని తీస్తున్నాయని ఆయనకు తెలియజేశారు. గ్రామాల్లోకి వచ్చి బీభత్సం సృష్టించే ఏనుగుల్ని తిరిగి అడవులోకి తరిమేసేందుకు కుంకి ఏనుగులు ఇవ్వాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేశారు. ఏపీకి 8 కుంకి ఏనుగులు ఇచ్చేందుకు అంగీకరించింది కన్నడ ప్రభుత్వం. అంతేకాకుండా ఇరు రాష్ట్రాల సరిహద్దుల్లో అటవీ సమస్యలపై సమన్వయంతో పనిచేసేందుకు పలు సానుకూల నిర్ణయాలు కూడా తీసుకున్నాయి.
Red sanders smuggling. The second one is Is about IT initiatives, how IT initiatives are making wildlife management and forest management quite well through IT initiatives. And second is about ecotourism initiative, which Karnataka is at the forefront. And of course about wildlife poaching and how to contain it, that is one aspect. And the last one is elephant and human conflict and elephant movement tracking. So we, in broad, these are the 7 topics we discussed.
పర్యాటక శాఖ మంత్రిగా ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్న నేపథ్యంలో తమ సమస్య త్వరగా పరిష్కారం అవుతుందని ఏనుగుల దాడి బాధిత ప్రాంతవాసులు ఆశిస్తున్నారు. మరి ఆపరేషన్ కుంకి ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది చూడాలి.